ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Cine Critic Dasari Vignan గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా ఆడపడుచులకు మాజీ మంత్రి కేటీఆర్ క్షమాపణ చెప్పినారు. ఎందుకంటే ఆయన నిన్న ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ అయిన తర్వాత ఆయన ప్రెస్ మీట్లో మహిళలందరూ, కొంతమంది మహిళలు బస్సులు ఎక్కినారు, అందులో కొంతమంది బ్రేక్ డ్యాన్సులు అన్న వేస్తున్నారు అన్నట్టు మాట్లాడినారు. సో దాన్ని కౌంటర్గా ఇవాళ మహిళా కమిషన్ కూడా నోటీసులు పంపించింది. సో దానికి క్షమాపణ చెప్పినారు కేటీఆర్. సో ఇది తెలంగాణ వ్యాప్తంగా ఒక చర్చనీయాంశమైన విషయము. సో మీరు ఎట్లా చూస్తారు దీన్ని?
సిగ్గనేది పూర్తిగా మర్చిపోయి మనిషి ఊరికే అలా బతికేస్తూ ఉంటారు చూడు. ఎగ్గు అనేది కూడా పూర్తిగా మర్చిపోయి మనుషులు అలా బతికేస్తూ ఉంటారు చూడు. ఉచ్చం నీచం మర్చిపోయి మనుషులు బతికేస్తూ ఉంటారు చూడు. మంచినీళ్ళు తాగడం మానేసి తిండి తినేటప్పుడు కూడా సిగ్గుపడకుండా మనుషులు బతికేస్తూ ఉంటారు చూడు. ఇవన్నీ కంటే నీచంగా బతుకుతున్నాడు కేటీఆర్. అసలు ఎంత దారుణంగా చెప్పాలి అంటే, ఉచిత మహిళలకి ఉచితంగా బస్సు వచ్చింది, నథింగ్. ఉచిత బస్సు అనేది పక్కన పెట్టేసి జనాలకి నువ్వేదో ఇస్తున్నావు ఒక కానుక, హే అని సంబరాలు చేసుకున్నారు. ఆ సంబరాల్ని వెక్కిరించావు నువ్వు. మీరు కూడా బతుకమ్మ చీరలు ఇచ్చారా అప్పుడు? సర్లే అది మొహాన కొట్టారు, తర్వాత సంగతి. బతుకమ్మ చీరల వ్యవహారం ఎందుకు, అక్కడ ఎవడు డ్యాన్స్లే ఇలా. సరే ఏదో ఏమన్నా ఇచ్చి చచ్చారా వీళ్ళు? ఏమి ఇవ్వలేదేమో. సరే ఏదన్నా ఇస్తే ఒకవేళ మహిళలు డ్యాన్స్ చేసుకుంటారుగా సంథింగ్ ఏదో ఆనందంలో. పోనీ బతుకమ్మలే వచ్చాయి, మీరు మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా సరే వాళ్ళు ఏమైనా సరే వాళ్ళు వేసుకోను ఆనందంగా డ్యాన్స్లు వేసుకుంటారు. అనుకోకుండా బస్సు ఉచిత బస్సు ఫ్రీ అయింది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మహిళలు, అదొకటి గుర్తుపెట్టుకో, మహిళలు నువ్వు పొద్దున్న లేస్తే నీ మూతి తుడిచి నువ్వు మళ్ళీ సాయంత్రం వచ్చి షూస్ అక్కడ ఇప్పి ఏడబడతాడు పడేసి ఇట్లా పడుకుంటావు కదా, నీకు సేవ చేసేది అందరు మహిళలే మహిళలే. ఇప్పుడు వాళ్ళకి ఉచిత బస్సు వచ్చింది, ఏం చేస్తారు? కూరగాయలు కొనాలన్నా లేకపోతే ఇంకేమన్నా సిసి మొన్నటిదాకా కాలనీలకి సంత వస్తే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎదురు చూసి వారానికి వస్తే సంత వస్తే కొనుక్కునేవాళ్ళు. కొంచెం బేగం బజార్ వెళ్ళి ఏమన్నా కొందామా, సిద్దంబర్ బజార్కి వెళ్ళి ఏమన్నా కొందామా, కోటి వెళ్ళి ఏమన్నా కొందామా అంటే వీళ్ళకి మీటర్ ఆటోలు ఎక్కువే, క్యాబ్లు ఎక్కువే, ర్యాపిడోలు ఎక్కువే, అవునా? మెట్రో వచ్చిందిలే అది కూడా ఎక్కువే. ఎక్కువ కాకపోయినా ఈవెన్ ఆర్టీసీ బస్ అయినా సరే అబ్బా అంత దూరం ఎందుకులే అనుకుంటారు. ఫ్రీ అనేసరికి షాపింగ్ కోసం వెళ్తున్నారు. ఇప్పుడు ఏంటి, ఒక మహిళ, నేను చాలా సింపుల్గా చెప్తున్నా విను, బేగం బజార్లోనే కదా మనకి అల్లం వెల్లుల్లి ఎక్కువ అమ్ముతారు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా.
వెల్లుల్లిపాయలు, అల్లము ఈ బేగం బజార్ రోడ్ కరాచీ బేకరీ నుంచి వెళ్తుంటే మొత్తం అవే ఉంటాయి. అక్కడ వెళ్తే చీప్లో ఇప్పుడు వందకి ఇక్కడ ఇంత వస్తే అక్కడ వందకి ఇంత వస్తుంది. ఈ ఇంత అనేది నాకు నెల రోజులు సరిపోతే, వారం రోజులు సరిపోతే, ఇది నాకు నెల రోజులు వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రెండు నెలలు కూడా వస్తుంది. చాలా సింపుల్గా చెప్తున్నా ఎగ్జాంపుల్, క్లుప్తంగా అందరికి అర్థమయ్యేలాగా. ఇప్పుడు బేగం బజార్కి వెళ్ళి ఫ్రీగా ఉచిత బస్సు కాబట్టి అలా వెళ్ళి అక్కడ దిగి అవన్నీ కొంటారు. మళ్ళీ ఇంటికి వెళ్ళే దారిలో ఆ వంక ఈ వంక చూడకుండా సీటు దొరికింది, కాసేపు ఒలుచుకుంటుంది ఆవిడ, తప్పేంటి నీకు? బస్సులో అల్లం వెల్లుల్లి ఒలుచుకుంటే నీకేంటి వచ్చింది నొప్పి, తప్పేంటి? అంతే కదా. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ నుంచి దిల్సుఖ్ నగర్ వరకు బస్సులో వెళ్ళాలి, లేదు కొంచెం దూరం ఎల్బీ నగర్కి వెళ్ళాలండి, పటాన్ చెరువు నుంచి ఎల్బీ నగర్ వెళ్ళాలి, ఓకేనా? ఎన్జిఓస్ కాలనీ వరకు టు పటాన్ చెరువు బస్సులు నడుస్తూ ఉంటాయి, two one seven two twenty five ఏదో దాని నెంబర్. అది ఒక రెండు గంటలు రెండున్నర గంటల ప్రయాణం ఎంత కాదనుకున్నా, అవునా కాదా? రెండు గంటల ప్రయాణం ఒక మహిళలకి రెండు గంటలు నువ్వు కూర్చున్నావు అంటే ఈ రెండు గంటల్లో ఒక బ్లౌజ్ కుట్టుకోవచ్చు, ఈ రెండు గంటల్లో ఒక ఇంకేదన్నా కుట్టుకోవచ్చు, వాళ్ళకి ఏదైనా ఇది ఉంటే ఈ రెండు గంటల్లో ఇంకే పనైనా చేసుకోవచ్చు అమ్మా, వాళ్ళ ఇష్టం అది, మహిళ కాబట్టి. యంగ్ వాళ్ళంటే ఫోన్లలో కాలక్షేపం చేస్తారు, వీడియోలు చూసుకుంటారు, ఇంకేవో టైంపాస్ చేస్తారు. ఒక బాధ్యత గల మహిళ ఎన్జిఓస్ కాలనీ నుంచి పటాన్చెరు వెళ్తుంది. ఇప్పుడు పటాన్చెరులో ఏముంది మనకు? వాల్యూ మార్ట్ ఉంది, బాలకృష్ణ కొత్త ఓపెన్ చేసి పెద్దది మాల్, అది దాని దగ్గరికి వెళ్ళాలి దిల్సుఖ్నగర్ వాళ్ళ ఎల్బీనగర్ అంటే ఉచిత బస్సులో వస్తారు. అక్కడికి వెళ్ళి ఇంకేమైనా పనులు అంటే ఇంటికి వెళ్ళాక ఈజీగా ఉండే పనులన్నీ కూడా కూర్చుంటున్నారు కాబట్టి చేసుకుంటారు చాలా సింపుల్గా. ఇంకోటి చెప్పనా, అందరూ చేసే పని చెప్తున్నా, సేమ్ ఇదే value zone, not and value zone. ఒక మాల్ నుంచి ఇంటికి వెళ్తుంది, దారిలో మనం ఏం కొన్నా వాళ్ళన్నీ క్లిప్పులు క్లిప్పులు కొట్టిస్తారు. ఇంటికి వెళ్ళి కూడా చెత్త అంతా తీసి పడేస్తాం డస్ట్బిన్లో, దానికంటూ ఏవో ఉంటాయి ఆ పిన్లు వైర్లు అవన్నీ. సో కవర్ కూడా ఇస్తారు కాబట్టి ఇంటి బస్సులోనే అవన్నీ తీసేస్తారు. టైం ఉంది, ఇప్పుడు ఇంటికి వెళ్ళిన ఒక అరగంట టైం కదా ఇవన్నీ తీయాలంటే. నేను ఖాళీగా కూర్చున్నాను కాబట్టి వాళ్ళు పనులు చేసుకుంటారు. అండ్ నెక్స్ట్ అది ఫ్రీగా వచ్చింది కాబట్టి సంబరంగా డ్యాన్స్లైనా వేసుకుంటారు. నెక్స్ట్ ఒక మహిళ గురించి నేను చెప్తే ఎంగేజ్ అయితే ఆవిడ చేసే పనులు ఇవి. పది మంది మహిళలు ఒకే కాలనీ వాళ్ళు వెళ్ళారు, పది మంది మహిళలు ఒకే ఫ్రెండ్స్ వెళ్ళారు, వాళ్ళ ఇష్టం. నువ్వు టూర్కి వెళ్తే పాటలు పాడుకోరా, ఆటలు ఆడుకోరా, డ్యాన్స్లు వేసుకోరా. నీ బస్సుని ఏమన్నా సీట్లు చింపుతున్నారా, అవి ఏమన్నా పీకుతున్నారా, అద్దాల మీద ఏమన్నా పగలగొడుతున్నారా, సీట్ వెనకాల ఏమన్నా ఫోన్ నెంబర్లు రాస్తున్నారా? లేదు కదా. బొమ్మలు వేస్తున్నారా? లేదు కదా. స్కెచ్ పెన్నులతో పాడు చేస్తున్నారా? లేదు కదా. సంబరాలు చేసుకుంటున్నారు అంతే. ఇవన్నిటిని నువ్వెవడు పోయి మాట్లాడడానికి సిగ్గు లేకుండా ఇప్పుడు తీహార్ జైల్లో మీ చెల్లి గెంతుతుందంట అంటే ఎలా ఉంటుంది? మండదా? నీ దాకొస్తే ప్రతీది హ్యాయ్ అంటావే, నువ్వంటే మాత్రం అసలు ఏం అనిపిదా? గతంలో కూడా ఇంతే, మొన్న కూడా ఏంటిది ఏంటిది ఎలక్షన్ ముందు, ఈ ఎలక్షన్ అయిపోయినాక రేవంత్ రెడ్డి వెళ్ళి బీజేపీలో కలుస్తాడు చూడు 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 అని గట్టిగా చెప్పాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కాదు, వీళ్ళంతా బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అంటే చాలు మొత్తం వచ్చేసింది, నేను పూనకం వచ్చేసింది ఆయనకి. అట్లా అంటారు అట్లా ఎట్లా అంటారు, ఇది మీరు తీసుకోండి, మాట వెనక్కి తీసుకోండి, కేసులు వేస్తాం జాగ్రత్త అని. అంటే మన వరకు వస్తేనే అన్నీ, నువ్వేమైనా అనొచ్చు పర్లా, ఇష్టం ఉన్నట్టు వాగొచ్చు. అంటే నీకు ఏం వాగుతున్నావు కూడా తెలియదు నీకు. ఇంకా చెప్పాలి, ఇప్పుడు seethakka గారు అన్నట్టు మీ అయ్య నీకు ఇదే నేర్పిండా అనింది, చాలా గొప్పగా అనింది, మంచిగా అనింది. మహిళల గురించి ఇదా నువ్వు మాట్లాడేది. అండ్ నెక్స్ట్ ఎప్పుడు మాట్లాడావు నువ్వు, ఏ రోజు? నిన్న కదా, ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి, రైట్? రాఖీ ఎప్పుడు? నైన్టీన్త్.
మండే
నాలుగు రోజులు అయితే పైగా సెలవులు, నాలుగు రోజులు అయితే నీ పార్టీ కార్యకర్తలందరూ నీకు రాఖీలు కట్టడానికి వస్తారు, వాళ్ళు కూడా ఉచిత బస్సులోనే వస్తారు. మరి ఉన్నాడు మా అన్న మా కేటీఆర్ అని ఉన్నాడు, ఓడిపోతుంది గెలుస్తుంది, మేము ఐదేళ్ళు పదేళ్ళ నుంచి రాఖీ కడతాం, ఇప్పుడు కూడా కడతామని వస్తారా? మహిళలు వస్తారుగా, అవునా?
వస్తారు వస్తారు.
వాళ్ళు కూడా ఉచిత బస్సులో వస్తారు నీకు రాఖీ కట్టడానికి. ఇప్పుడు ఎందుకు వస్తారు నీ దగ్గరికి? చీ, ఈడికా రాఖీ కట్టేది సోది, నేను ఫ్రీ బస్సులో వస్తుందని చెప్పి వెకిరిచ్చాడు మమ్మల్ని అని చెప్పి రారు, వాళ్ళు కూడా రారు. నీకు వచ్చే తెలంగాణ అక్క చెల్లెల్ని కూడా నువ్వు దూరం చేసుకుంటున్నావు, మహిళల్ని దూరం చేసుకుంటున్నావు, నీ క్యాడర్ని దూరం చేసుకుంటున్నావు, నీ ఎమ్మెల్యేలని దూరం చేసుకుంటున్నావు. ఇంకెందుకయ్యా మీ బతుకు? నాకు అర్థం కాదు. దేనికోసం? ఎవరిని ఉద్ధరించడానికి? చివరికి నీ కుటుంబాన్ని కూడా నువ్వు దూరం చేసుకుంటున్నావు, ఇంకా దేనికి? అసలు ఆ మాట ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది? రికార్డింగ్ డ్యాన్స్లు అంటావా అమ్మాయిల్ని?
బ్రేక్ డ్యాన్సులు.
బ్రేక్ డ్యాన్స్ ఆడితే రికార్డింగ్ అన్నాడు. రికార్డింగ్ డ్యాన్స్లు అంటే తిరుడాల్లో గెంతేవాళ్ళు, బ్లౌజ్ పీసులు వేసుకొని లంగాలు ఇక్కడ వరకు వేసుకొని గెంతేవాళ్ళు. అలా గెంతుతున్నారా అమ్మాయిలు బస్సుల్లో? రికార్డింగ్ డ్యాన్సులు అంటావా? సిగ్గులేదా? అలాగేనా నువ్వు అలాగే వేస్తున్నావా? మీ ఇంట్లో అలాగే వేస్తున్నారా? మీ ఇంటి ఆడపడుచులు అలాగే రోడ్ల మీద గెంతుతున్నారా? మరి తెలంగాణ మహిళల్ని ఎలా అంటావు నువ్వు రికార్డింగ్ డ్యాన్స్లని? సరే బ్రేక్ డ్యాన్స్లని ఎలా అంటావు అసలు? How dare you are. నీ నాలుగుకి ఏమొచ్చింది? తేలు కుట్టిందా, లేకపోతే ఇంకేమన్నా అయిందా? నరాలు ఏమైనా తెగిపోయాయా? నరాలు లేని నాలుక అది. ఏదైనా వాగొచ్చా? ఎవడైనా వింటాడా?
ఓకే
అసలు ఇంకా మాట్లాడుకోవడం కూడా దండగా ఇట్లాంటి వాళ్ళ గురించి చెప్పాలంటే.
ఓకే ఓకే.